మన దేశంలోని ప్రతిపక్ష నాయకులు, ముఖ్యంగా రాహుల్ గాంధీ విదేశాలకు వెళ్లి భారతదేశంలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది అని ప్రచారం చేయడం మనం చూస్తూనే ఉన్నాం. పాశ్చాత్య మీడియా కూడా దానికి వంత పాడుతూ ఉంటుంది. కానీ ఈ దుష్ప్రచారానికి ఆస్ట్రేలియా మాజీ ప్రధానమంత్రి టోనీ అబాట్ దిమ్మ తిరిగే సమాధానమిచ్చారు. ఇటీవల ఒక సదస్సులో టోనీ అబాట్ మాట్లాడుతూ మోదీ నాయకత్వంలోని భారతదేశంపై పాశ్చాత్య మీడియా చేస్తున్న విమర్శలను గట్టిగా తిప్పికొట్టారు. ఆయన ఏమన్నారంటే, పాశ్చాత్య దేశాల్లోని కొన్ని వామపక్ష మీడియా సంస్థలు మోదీ పాలనలో భారతదేశాన్ని విమర్శిస్తూ ఉంటాయి. కానీ భారతదేశం గురించి తెలిసిన ఎవరికైనా ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అక్కడ నిజాయితీతో కూడిన స్వేచ్ఛా మీడియా ఉంది, బలమైన స్వతంత్ర న్యాయ వ్యవస్థ ఉంది మరియు పూర్తిగా స్వేచ్ఛాయుతమైన, నిష్పక్షపాతమైన ఎన్నికల ప్రక్రియ ఉంది. ఇదే కదా అసలైన ప్రజాస్వామ్యం అంటే. ఈ మాటలతో ఆయన మన దేశ ప్రజాస్వామ్యాన్ని శంకించే ప్రతి ఒక్కరి నోరు మూయించారు. చూశారా, ఇది కాంగ్రెస్ పార్టీకి, వారి లెఫ్టిస్ట్ మిత్రులకు చెంపపెట్టు లాంటి సమాధానం. మన దేశ పరువును విదేశాల్లో తీయాలని చూసేవారికి ఒక విదేశీ నాయకుడే ఇలా బుద్ధి చెప్పడం నిజంగా గొప్ప విషయం. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి? మన దేశం గురించి విదేశాల్లో తప్పుడు ప్రచారం చేసేవారికి ఇలాంటి సమాధానాలు అవసరమే అంటారా? కింద కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. ఈ నిజాన్ని నలుగురికి తెలిసేలా ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. జై హింద్.